కొంతమంది దుర్మార్గులు ఉన్నారు. వాళ్ళ మనసుల్లో నుంచి వచ్చినటువంటి ఆ విషపూరితమైనటువంటి ఐడియాలజీ ఏంటంటే, ఒక కొత్త మతం పెడదాం, ఆ మతంలో ఒక సైకోగాడు ఉంటాడు, వాడు ఏం చేస్తూ ఉంటాడంటే అందరినీ నా మతంలోకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. నా మతంలోకి రాని వాళ్ళందరినీ చంపేయండి అని ఆజ్ఞలు ఇస్తూ ఉంటాడు. వేరే మతాలన్నీ కూడా సైతాన్లు, ఆ దేవాలయాలను పడగొట్టండి అని చెప్తూ ఉంటాడు. ఇది ఎంత ప్రమాదకరం అంటే, ఇప్పుడు మనకి భాష అనేది ఒకటి ఉంటుంది, కానీ ఈ భాషకి యాసలు అనేకం ఉంటాయి. తెలుగు భాష ఉందనుకోండి, ఇప్పుడు కోస్తాలో ఒక రకంగా మాట్లాడతారు, రాయలసీమలో ఒక రకమైన యాస ఉంటుంది, శ్రీకాకుళం వెళ్తే ఇంకో రకంగా ఉంటుంది, తెలంగాణలో పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రాంతం వాడు ఒకడు వచ్చి మనం మాట్లాడే యాసే కరెక్ట్, మిగిలిన వాళ్ళందరూ కూడా తప్పు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా చంపాలి, లేదా వాళ్ళందరినీ కూడా మన యాసలోకే మార్చాలి అని అన్నాడు అనుకోండి, ఎంత మూర్ఖత్వంగా ఉంది ఇది, ఎంత పిచ్చితనంగా ఉంది. అంటే ప్రపంచంలో వైవిధ్యం అనేది ఒకటి ఉంటుంది, భిన్నత్వం ఉంటుంది, భిన్నమైనటువంటి ఆలోచనలు ఉంటాయి అనే కామన్ సెన్స్ కూడా లేనటువంటి తాగుబోతు వెధవలు కొంతమంది ఎడారి మతాల్లో కూర్చుని రాసిన పుస్తకాల్లో నుంచి కొన్ని మతాలు పుట్టుకొచ్చాయి. ఆ విషపూరితమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి భావజాలం మీద మనం పనిచేస్తుంటే, ప్రతిఘటిస్తుంటే, అంటే మన మీద జరుగుతున్నటువంటి దాడిని ప్రతిఘటిస్తుంటే వీళ్ళంటారు మతోన్మాదులు అని బిరుదులిస్తున్నారు మనకి, మతోన్మాదులు అంట. నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని చీమ కథలో కూడా క్షాత్ర ధర్మాన్ని బోధించినటువంటి జాతికి వారసులం మనం. వీళ్ళు రాముడు మంచి బాలుడు అని మాత్రమే వినుంటారు, అదొక్కటే చదువుకుని ఉంటారు. కానీ అదే రామాయణంలో రణకర్కశుడైనటువంటి రాముడు కూడా ఉన్నాడు. క్షీరసాగర మదనంలో పుట్టినటువంటి హాలాహలాన్ని పరమేశ్వరుడు మింగినట్లుగా ఈ విషపూరితమైనటువంటి భావజాలాన్ని Shiva Shakti మింగేస్తుంది.